Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త గ్రామ పాలక వర్గాల కొలువుకు ఆ సమయం ఆసన్నమైంది. పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రభుత్వం ముందుగా డిసెంబర్ ఇరవైన ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని భావించినప్పటికీ ముహూర్తాల కారణంతో నేటికి వాయిదా పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ఎన్నికైన సర్పంచులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముందస్తుగా ఈ నెల ఇరవై తేదీన చేయాల్సి ఉండగా రోజు మంచి రోజు కాకపోవడంతో ఈ రోజుకు పోస్ట్ పోన్ చేసిన పరిస్థితి. ఓవరాల్ గా కూడా దాదాపు పన్నెండు వేల పైచిలుకు సర్పంచులు వాళ్ళ తెలంగాణ వ్యాప్తంగా ప్రమాణ స్వీకారం చేయనుండగా ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా పదహారు వందల ఎనభై రెండు గ్రామాలకు కొత్తగా ఎన్నికైన సర్పంచ్తో పాటు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికీ ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా అధికారులు చేసిన పరిస్థితి. ప్రతి నియోజకవర్గం కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలతో పాటు నియోజకవర్గ బాధ్యులు ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ప్రమాణ స్వీకారానికి సంబంధించి హాజరు కానున్నారు. దాంతో పాటు ఈ ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెయ్యి ఇరవై ఎనిమిది మంది సర్పంచులు, బి బీఆర్ఎస్ నుంచి ఐదు వందల ఏడు, బీజేపీ నుంచి ముప్పై ఐదు మంది సర్పంచులు గెలుపొందగా వాటికి సంబంధించిన పార్టీ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాకపోతే ఈ సర్పంచులకు ఒక తలనొప్పి మాత్రం లేకపోలేదు. ఈ గతంలో ఈ ఎన్నికల సందర్భంలో కూడా ఈ సర్పంచ్ అభ్యర్థులు ప్రచారం చేస్తున్న సందర్భంలో చాలా వరకు గ్రామ పంచాయతీల్లో కూడా అభివృద్ధి కుంటుపడింది. పలు సమస్యలు కూడా వాళ్ళకి ఇప్పుడు స్వాగతం పలకనున్నాయి. దాంతో పాటు చాలా వరకు గ్రామాల్లో కూడా కోతుల సమస్య విపరీతంగా ఉంది. దాంతో పాటు చాలా మంది గ్రామాల్లో కూడా మాకు కోతుల సమస్య తీర్చే వారికి మేము ఓటేస్తామని చెప్పి ఎన్నికల వీళ్ళకి చెప్పిన పరిస్థితి. ఈ ఇవన్నీ సమస్యలు కూడా ఈ కొత్తగా ఏర్పడ్డ సర్పంచులకు చాలా తలనొప్పిగా మారనుంది. ఇప్పటికే కొంతమంది సర్పంచులకు మా కోతుల సమస్య తీర్చండి, మాకు మాకు ఊర్లో వీధి కుక్కలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికీ చాలా మంది ప్రజలు గెలిచిన సర్పంచులకు కూడా వెళ్లి ఫిర్యాదు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో సర్పంచులు వీటన్నిటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? గత రెండేళ్లుగా కూడా ఈ గ్రామాలకు సర్పంచులు లేకపోవడంతో అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. చాలా వరకు సమస్యలు పేరుకుపోయాయి ఆ అని చెప్తున్న పరిస్థితి. దాంతో పాటు ఈ సమస్యలను కొత్తగా ఏర్పడ్డ సర్పంచులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, దాంతో పాటు గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నుండి ఎలాంటి నిధులు కేటాయిస్తారు, వాటిని ఎలా తీసుకెళ్తారని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే లేకపోలేదు. ఓవరాల్ గా చూసుకుంటే గత రెండేళ్లుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలకు సర్పంచులు లేకపోవడంతో ఒకవైపు అభివృద్ధి కుంటుపడింది, పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి వస్తున్న నేపథ్యంలో ఈ రోజు అయితే గ్రామ సర్పంచులు అయితే ప్రమాణ స్వీకరణ చేయనున్నారు. వాళ్ళకు సంబంధించిన ముందు ముందు వీటి ఈ సమస్యలను ఏ విధంగా అధిగమిస్తారు, అధికారుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ వాళ్ళకి ఎలాంటి ఎలాంటి సహకారం అందుతుంది. ఓవరాల్ గా మెజార్టీ గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులు గెలిచినప్పటికీ కూడా దాదాపు ఐదు వందల ఏడు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు, మిగతా స్వతంత్రులు కానీ బీజేపీ సర్పంచులు కానీ ఉన్నారు. వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఎలాంటి హామీ వస్తుంది, వాళ్ళకి సంబంధించిన గ్రామ పంచాయతీలకు నిధులు ఏ విధంగా కేటాయిస్తారు, కొత్తగా అభివృద్ధి పనులు ఏమేమి చేపడతారు. ఇప్పటికే చాలా వరకు కూడా గ్రామ పంచాయతీల్లో వాళ్ళు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ సమస్య లేదు, కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలకు సంబంధించి మాకు బస్ స్టాండ్ లేదు, బస్సులు లేవని చెప్పేసి ప్రజలు ఇప్పటికే చెప్పిన పరిస్థితి. ఈ సమస్యలను కొత్తగా ఏర్పడ్డ కొత్తగా గ్రామ పంచాయతీలకు ఎన్నికైన సర్పంచులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఆసక్తికరంగా మారింది. శ్రీజ.